Somesh Kumar అక్రమాలపై ఓకే టీవీ చేసిన వీడియోకి కదిలిన ఏసీబీ. ప్రస్తుతం సోమేష్ కుమార్ ఇంట్లో ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. సోమేష్ కుమార్ ఇంట్లో జరుగుతున్న సోదాల ప్రకారం సుమారు నాలుగు వందల కోట్ల ఆస్తులున్నట్లుగా సమాచారం. మాజీ cs somesh kumar ఆస్తులపై ఏసీబీ ఫోకస్ చేసింది. అయితే సోమేష్ కుమార్ కుటుంబంపై ఉన్న భూములు ఎలా కొన్నారన్న దానిపై ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. సోమేష్ కుమార్ భూమి యొక్క లావాదేవీల వెనుక శివబాలకృష్ణ కూడా ఉన్నాడని పెద్ద అనుమానం చెలరేగుతోంది. ప్రస్తుతం సోమేష్ కుమార్ యొక్క ఆక్రమణ భూముల వెనుక విచారణలో హైదరాబాద్ శివారులో కూడా పెద్ద ఎత్తున భూములు కొన్నారన్న టాక్ కూడా వినిపిస్తోంది. సోమేష్ కుమార్ చెప్తున్న దాని ప్రకారం జూబ్లీ హిల్స్ లో తన ఇల్లు అమ్మి ఆ ఇరవై ఐదు ఎకరాల భూమిని కొన్నానని చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతం దానికి ఉన్న వాల్యూ ఐదు వందల కోట్ల వాల్యూ చేస్తుందని తెలుస్తోంది. అయితే కేవలం ఒక ఇంటిని అమ్మి మాత్రం ఇటువంటి ఐదు వందల కోట్ల విలువైన భూమిని మాత్రం కొనుగోలు చేయడం ఎట్టి పరిస్థితుల్లో అసాధ్యం కాబట్టి ఎన్నో అనుమానాలైతే చెలరేగుతున్నాయి. ఇప్పటి వరకు సోమేష్ కుమార్ ప్రభుత్వానికి చేసిన సేవల ప్రకారము మొత్తం ఆదాయం చూసుకుంటే సుమారు ఏడు కోట్లు మాత్రమే కావాలి. ఒకవేళ ఖర్చులు అనేవి పక్కన పెట్టుకున్నా సుమారు ఒక ఐదు కోట్లు మాత్రమే ఆయన ఆదాయం నిల్వ అయ్యి ఉండుండాలి. కానీ ఐదు వందల కోట్ల వాల్యూ చేసే భూమిని ఆయన కొనుగోలు చేశాడంటే ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డాడు అన్న అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. ప్రస్తుతం సోమేష్ కుమార్ ఇంట్లో జరుగుతున్న సోదాల ప్రకారం ఎన్నో ఖరీదైన వస్తువులను ఏసీబీ సేకరించింది. దీని ప్రకారం సోమేష్ కుమార్ కొన్న అక్రమ భూములకు పక్కన పెడితే ఆయన సంపాదించుకున్న ఇక్కడ ల్యాప్టాప్లు ఏమైతే ఉన్నాయి, వాచ్లు, ఆయన ఇంట్లో ఉన్న బంగారు వెండి నగలన్నీ పక్కన పెడితే మూడు వందల నుంచి సుమారు నాలుగు వందల కోట్లు ఆయన ఇంట్లో ఉన్న వస్తువులకే కేటాయించినట్లుగా తెలుస్తోంది. కేవలం వస్తువులు మాత్రమే కాకుండా ఎనభై నాలుగు లక్షలు కూడా ఆయన ఇంట్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా భూములకు సంబంధించి సుమారు వంద ఎకరాల భూమి ఆయన పేరు మీదుగా, ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నట్లుగా తెలుస్తోంది. కొడకండ్లలో పదిహేడు ఎకరాలు, అదేవిధంగా కల్వకుర్తిలో ఇరవై ఏడు ఎకరాలు, యాదాద్రిలో ఇరవై మూడు ఎకరాలు, జనగాంలో ఇరవై నాలుగు ఎకరాలు, ఇలా ప్రతి చోట్ల కొన్ని కొన్ని ఎకరాలను సమకూర్చి సుమారు వంద ఎకరాల భూమిని మూటగట్టుకున్నారు సోమేష్ కుమార్. అయితే వీటన్నింటినీ చూసుకొని ఏసీబీ సోదాల ప్రకారం అందరిలో ఉన్న ఆలోచన ఏంటి అంటే ఈయన ఎవరికైనా బినామీగా ఉన్నాడా, లేకపోతే ఈయన సొంతంగా అక్రమంగా దోచుకున్న సొమ్మ అన్నది అందరిలో చెలరేగుతున్న అనుమానం. సోమేష్ కుమార్ యొక్క భార్య పేరు మీద ఉన్న ఇరవై ఐదు ఎకరాల భూమిని ఏ విధంగా కొన్నారు, ఎలా కొన్నారు, లేకపోతే ఎవరి పేరు మీద అయినా బినామీగా తన భార్య మీద ఈ ఇరవై ఐదు ఎకరాల భూమిని కొన్నారా, లేకపోతే అటువంటి సామర్థ్యం ఏ విధంగా వచ్చింది అన్నది ఇప్పుడు ప్రస్తుతం చెలరేగుతున్న చర్చలు. అదేవిధంగా సోమేష్ కుమార్ చెప్తున్న దాని ప్రకారం గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారమే ఆయన ఆ భూమిని కొన్నారా, లేకపోతే దానికి సంబంధించిన డబ్బును ఏ విధంగా సమకూర్చుకున్నారు అన్నది ప్రస్తుతం ఈ విషయంపై ఏసీబీ ఆరా తీస్తోంది. దాని మీద ఎన్నో సోదాలు చేస్తుంది. సో దాన్ని బట్టి ఏసీబీ చేస్తున్న సమగ్ర సర్వే ప్రకారం సోమేష్ కుమార్ అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులపై ఖచ్చితంగా ఏసీబీ ఆరా తీయబోతుంది. అదేవిధంగా ఓకే టీవీ చేసిన కథనంపై ఏసీబీ ప్రస్తుతం సోమేష్ కుమార్ యొక్క అక్రమణ ఆస్తులపై ఆరా తీస్తోంది.